కొంతమంది జీవితాల్లో చిత్ర విచిత్రంగా ఉంటారు. మనం అనుకుంటాం తల్లిని తండ్రిని సన్మానించవలను అంటాం మనం. నిజమే, తప్పలేదు, తప్పదు, అది సన్మానించాలి. కానీ కొంతమంది ఎక్కడో రేరుగా 90లో 10 మంది తల్లిదండ్రులు దొరుకుతుంటారు, పీడించుకు తినేస్తుంటారు పిల్లల్ని, కావాలని ఏడిపిస్తుంటారు కొంతమంది ముసలాళ్ళు. తిక్క ముసలోళ్ళు అంటారు వాళ్ళు. ఏం ముసలోళ్ళు వాళ్ళు? తిక్కోళ్ళు. నిజం, అందరు తల్లిదండ్రులు ఒకలాగా ఉండరు. మంచిగా ఉండే తల్లిదండ్రులు ఉంటారు, తిక్కున్న తల్లిదండ్రులు ఉంటారు. తిక్క వాళ్ళకి ముసలై వయసు వచ్చేసరికి తిక్కొచ్చేది. ఇంకా తిక్కతోటి పిల్లల్ని ఏడిపిస్తుంటారు వాళ్ళు, రకరకాల ఏడుపులు, రకరకాల బాధలు పెట్టేస్తుంటారు. అప్పుడు అనుకుంటారు అనమాట, రింగో నన్ను చిన్నప్పుడు హాస్టల్ వేసావు కదా, వేసాము, నేను తీసుకెళ్ళి ఇప్పుడు వృద్ధాశ్రమంలో వేసేస్తానని అంటాడు. అంటే చిన్నప్పుడు నన్ను హాస్టల్లో వేసినందుకు ఇప్పుడు నేను తీసుకెళ్ళి ఎక్కడ వేస్తున్నాను? వృద్ధాశ్రమంలో వేస్తున్నాను. ఎందుకంటే నువ్వు నన్ను ఎంత బాధ పెడుతున్నావు అంటే అంత బాధ పెడుతున్నావు. ఒక ముసలాయన ఉంటాడట, కావాలని ఇంట్లో కక్కేస్తాడట, కావాలని ఇంట్లోనే ఒకటికి రెండుకి వెళ్ళిపోతుంటాడు, నడవగలిగే స్థితిలో ఉండే పాపం. ఇంకా ఇంట్లో వాళ్ళు కడుక్కోలేక తుడవలేక, అదేందండి కొంచెం బాత్రూమ్కి వెళ్ళొచ్చు కానీ నేను వెళ్ళను, నేను ఇక్కడే వెళ్తాను, కడుగు. ఏ చిన్నప్పుడు నీకు కడగలేదా? ఇది ఎక్కడ దరిద్రం, చిన్నప్పుడు వాసన రాదు, ఇప్పుడు ఎద్దులో ఎదిగావు, పోనీ మంచం పట్టావంటే లేదు, తిరగలుగుతున్నావు కదా, తిరగలిగినా ఇక్కడే వెళ్తాను నేను, నువ్వే కడగాలంటే. అంటే ఈ టైపు ముసలోళ్ళు తిక్కోళ్ళు. మీరు ఎవరైనా అలాంటి తిక్కోళ్ళు అయితే తిక్కలా ఉండకండి, మారండి. లేకపోతే మీ పిల్లలు మళ్ళా మంచోళ్ళు ఉండరు, రేపొద్దున ఎక్కడో పడేస్తారు తీసుకెళ్ళి. మనం కూడా మంచిగా ఉండాలి పిల్లలతో. పిల్లలు మన పట్ల ఎలా ఉండాలని కోరుకుంటామో, తండ్రులారా మీ పిల్లలకు కోపము రేపొద్దు అన్నాడు. తండ్రులకు కూడా చెప్పాడు దేవుడు, పిల్లలారా మీ తల్లిదండ్రుల విషయంలో సన్మానించండి, తల్లిని తండ్రిని ఏం చేయండి, సన్మానించండి. తల్లిదండ్రులారా మీ పిల్లలకి ఏమి రేపకండి, కోపం రేపకండి. కోపం రేపకుండా వాళ్ళని ఏం చేయండి, ప్రభు యొక్క శిక్షలో ప్రభు యొక్క బోధలో పెంచండి. మీరు కోపం రేపొద్దు, వాళ్ళు మిమ్మల్ని సన్మానించాలి. తల్లిదండ్రుల్లో కూడా తిక్కోళ్ళు ఉంటారు, పిల్లల్లో కూడా తిక్కోళ్ళు ఉంటారు.